చరిత్ర కానీ ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే వరంగల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ల్యాండ్ ఏదైతే ఇప్పుడు కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర ఉందో అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ ఇండిపెండెంట్ తెరాలు కూడా ఉండేది మనకి స్వాతంత్రం రాకముందు దేశంలో కానీ ఆసియా ఖండంలో కానీ అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఎక్కడైనా ఆపరేషన్లో ఉందనంటే అది వరంగల్ ఎయిర్పోర్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు కూడా ఎయిర్పోర్ట్లో ఏదో ఒక రకంగా రాకపోకలు అనేవి జరుగుతూనే ఉండేవి అప్పట్లో కార్గో సర్వీసెస్ కానీ వాయుదూ ద్వారా కానీ ఎందుకనంటే అప్పట్లో వరంగల్ ఒక ప్రధానమైనటువంటి కేంద్రం భారతదేశంలోనే అటువంటి కేంద్రానికి అనుగుణంగా ఈ యొక్క ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు కూడా జరిగేవి కానీ క్రమేపీ హైదరాబాద్ ఒక క్యాపిటల్ నగరంగా ఎదుగుతుండడంతో ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇక్కడే ఉండి అన్ని రంగాలు కూడా ఇక్కడ ఏకీకృతం అవడంతో ఇక్కడ అభివృద్ధి ఎక్కువగా జరగడం అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా స్లోగా డిమాండ్ తగ్గిపోవడం ఎనభైల నుంచి అలాగే వస్తుంటే ఉంచిన తర్వాత అక్కడ ప్రజల్లో మాత్రం ఒక లాగా ఎప్పటికైనా సరే వరంగల్లో మళ్ళీ ఈ యొక్క ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది అక్కడ ప్రజలందరూ కూడా ఎన్నో రకాలుగా డిమాండ్ చేశారు పోరాటాలు చేశారు మరి దాని ఒక కార్యక్రమాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు మరి ఇప్పుడే కిషన్ రెడ్డి అన్నగారు చెప్పినట్టు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఎయిర్పోర్ట్ రంగంలో కూడా ఒక కొత్త విప్లవం స్టార్ట్ అయింది రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు దేశంలో డెబ్భై ఆరు ఎయిర్పోర్ట్లు ఉండేవి ఈ పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆయన సివిల్ ఏవియేషన్కి ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల సుమారు నూట యాభై తొమ్మిది ఎయిర్పోర్ట్కి ఈరోజు చేరుకున్నాం ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ స్థాయిలో ఎయిర్పోర్ట్లు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు కేవలం మన భారతదేశంలో మన భారతదేశాన్ని ఒక వికసిత దేశంగా మనం తయారు చేయాలంటే డెవలప్డ్ కంట్రీగా మనం తీర్చిదిద్దుకోవాలంటే దానికి ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా ఎయిర్పోర్ట్స్ని మనం నిర్మించాలని ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ రిఫార్మ్స్ వల్ల ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్స్ని మనం డెవలప్ చేసుకున్నాం అన్ని దగ్గరలో కూడా చాలా కేంద్రాల్లో ఎక్కడైతే ఇంపాసిబుల్ అనుకున్నా ఒక ఎయిర్పోర్ట్ని పెట్టడం అలాంటి దగ్గర కూడా ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో అలాంటి కేంద్రాల్లో కూడా మన ఎయిర్పోర్ట్స్ని మొదలుపెట్టాం దానికి ఉడాన్ స్కీమ్ ఉడే దేశ ఆమ్ నాగరిక్ అనే స్కీమ్ని కూడా ఉపయోగించుకొని చిన్న చిన్న నగరాల్లో కూడా చేసుకున్నాం అయితే ఎక్కడ బాధ ఉండేదని అంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒకే ఒక్క ఎయిర్పోర్ట్కే పరిమితం అయిపోయాం ఎయిర్పోర్ట్లు ఎక్కడెక్కడ కావాలంటే మాత్రం ఎన్నో లొకేషన్స్ చర్చకు వచ్చేది అందులో ప్రధానంగా వరంగల్ కూడా వచ్చేది కానీ సంవత్సరాలు తడిపడినా సరే చర్చలు చర్చలుగానే ఉండిపోయా తప్ప ఎక్కడికి ముందు కొనసాగే అవకాశం రాలేదు నేను కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయినప్పుడు ఎనిమిది నెలల క్రితం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక గైడెన్స్ నాకు ఇచ్చారు నువ్వు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే మంత్రి కాదు తెలుగు రాష్ట్రాలకి మంత్రిగా నువ్వు వ్యవహరించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ ఏవియేషన్ అభివృద్ధికి నువ్వు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తావో తెలంగాణకి కూడా అదే రకమైనటువంటి చిత్తశుద్ధితో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక గైడెన్స్ నాకు ఇవ్వడం జరిగింది తర్వాత కేంద్ర మంత్రిగా అనుభవంతులు కిషన్ రెడ్డి అన్నగారు కూడా ఆయనకాల గైడెన్స్ కూడా తీసుకున్నాం గత పది సంవత్సరాలు కూడా నా తాలూకా రాజకీయ ప్రయాణాలు ఎందుకంటే మా నాన్నగారు ఎర్రనాయుడు గారితో కూడా ఆయన కలిసి పనిచేశారు నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఒక అన్నగా ఒక అనుభవంతుడుగా ఒక యువకుడిని ఏ రకంగా ముందుకు నడిపించాలని అనేక సందర్భాల్లో ఆయన కూడా గైడెన్స్ ఇచ్చి నన్ను కూడా ప్రోత్సహించడం జరిగింది మినిస్టర్ అయిన తర్వాత ఆయన కూడా కలిశాను తెలంగాణలో ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉంది మిగిలినటువంటి ఎయిర్పోర్ట్లు మనం డెవలప్ చేయాలని అంటే ఏంటని అన్నప్పుడు ఆయన ఎంతో కాలం నుంచి ప్రతి ఒక్క లొకేషను ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆయన ఎంతో కూలగా ముందు నుంచి స్టడీ చేశారు ఆయన కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయన మొత్తం మీద కూడా ఒక గైడెన్స్ ఇచ్చి నువ్వు ఖచ్చితంగా ఏ స్టెప్పు తీసుకున్నా మా రాష్ట్రం తాలూకుది మా అందరి సహకారం ఉంటుంది మనం తెలంగాణలో కూడా అధికంగా ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయాలని నిరంతరం కూడా కృష్ణాన్ను కూడా మాకు ఎప్పుడూ గైడ్ చేస్తూనే వచ్చారు వీళ్ళందరి తాలూకా ప్రోత్సాహంతో ప్రధానమంత్రి గారు ఆయన ఇస్తున్నటువంటి మార్గదర్శకత్వంతో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఏర్పాట్లు ఎయిర్పోర్ట్లను ఏర్పాటు చేయాలని ఒక బలమైనటువంటి సంకల్పంతో ముందుకు నడిచాం ఈరోజు ఎనిమిది నెలల్లోనే దాన్ని ఒక స్థాయికి తీసుకొని వచ్చి వరంగల్ ఎయిర్పోర్ట్కి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉందో దాన్ని కూడా ఈరోజు పూర్తి చేయడం జరిగింది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కదా ఎందుకు ఇన్ని సంవత్సరాలు పట్టిందని అనుకోవచ్చు దానికి రెండు కారణాలు ఉన్నాయి ప్రధానంగా మమ్నూర్ ఎయిర్పోర్ట్ దగ్గర సుమారు ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర ల్యాండ్ ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండ్లో రెండు క్రిస్కాస్గా రన్వేస్ ఉన్నాయి అక్కడ చాలా డిలాపిటేటెడ్ కండిషన్లో అసలు ఉపయోగించుకునే పరిస్థితిలో లేనటువంటి కండిషన్లో అక్కడ రెండు రన్వేస్ ఉన్నాయి రన్వే తాలూకు లెంత్ కూడా మనం చూసుకుంటే సుమారు పద్దెనిమిది వందల మీటర్లు ఉంది మనం ఆపరేషన్ ఎయిర్ బస్ లాంటివి ఫ్లైట్స్ కానీ బాడీ ఫ్లైట్స్ అక్కడ నుంచి ఆపరేట్ చేయాలంటే సుమారు ఇరవై ఎనిమిది వందల మీటర్ల రన్వే మనం తయారు చేసుకోవాలి మరి ఆ రన్వే తయారు అంటే దానికి ఎడిషనల్గా ల్యాండ్ కావాలి కాబట్టి ఎప్పటి నుంచో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి మాకు అదనంగా అక్కడ ఒక రెండు వందల ఎనభై ఎకరాలు కేటాయించండి అనేక సందర్భాల్లో కేంద్రం నుంచి ఒక ప్రయత్నం జరిగింది కిషణాన్న చెప్పినప్పుడు గతంలో ఇదే సివిల్ ఏవియేషన్కి మంత్రిగా జ్యోతిరాదిత్య సింధ్యా గారు ఉంటే అన్న తాలూకా ప్రోత్సాహంతో ఆయన కూడా సంప్రదింపులు జరిపి అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో ఈ ల్యాండ్ ఎత్తి పరిస్థితుల్లో కేటాయించండి ఇప్పటికైనా ఉడాన్ స్కీమ్ ఉంది కదా ఉడాన్ స్కీమ్లో పెట్టి అయినా సరే ఇక్కడ వరంగల్లో ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని అప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశారు కానీ ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి సహకారం కదలిక లేనందువల్ల అది ఇంతవరకు పెండింగ్ ఉంది ల్యాండ్ ఒక సమస్య అయితే మరొక సమస్య ఇక్కడ ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి నూట యాభై కిలోమీటర్ల లోపలే ఈ యొక్క వరంగల్ ఎయిర్పోర్ట్ వస్తుందన్న ఆలోచనతో వీళ్ళు కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అది కూడా అలా పెండింగ్ ఉంది దానికి సంబంధించి ప్రయత్నాలు జరగలేదు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇది ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని ఒక పక్కన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎన్ఓసి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ మీద ట్రెస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అంగీకరిస్తూ ఒక జియో నవంబర్లో కూడా రిలీజ్ చేశారు సుమారు రెండు వందల ఎనభై ఎకరాలు అదనంగా ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సినటువంటి అవసరం ఉందో దానికి కూడా ఉత్తర్వులు జారీ చేశారు మరి ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని రాబోతున్నటువంటి రోజుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్టు వరంగల్లో నిర్మించడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను దానికి పూర్తి బాధ్యత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తీసుకుంటుంది మేము ఆల్రెడీ ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసాం మొత్తం ల్యాండ్ ఏదైతే అడిషనల్ ల్యాండ్ కూడా ఉందో ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అప్పచెప్తే ఆ మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా బాడీ ఎయిర్ బస్సులు అక్కడ ఆపరేట్ చేసే విధంగా రన్వేను కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి టర్మినల్ బిల్డింగు ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ కూడా వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క చరిత్ర అక్కడ ఉన్నటువంటి కల్చర్ని హెరిటేజ్ని అంతటిని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఒక చక్కనైన టర్మినల్ బిల్డింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయాలని మా వంతుగా ఒక ప్లానింగ్ కూడా రెడీ చేశాం మరి వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం ఏ తరవైతే చూపిస్తుందో అదే రకంగా ల్యాండ్ ఎక్విజేషన్ కూడా ఎంత తొందరగా చేసి ఆ యొక్క ల్యాండ్ను కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అప్పచెప్తే కార్యక్రమాలు కూడా వెనువెంటనే ప్రారంభించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధిది ప్రజలకి మంచి చేయాలి ప్రజలకి డెవలప్మెంట్ చేయాలి అని గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారి తాలూకా సంకల్పం ఏదైతే ఉందో అది ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మాకు స్ఫూర్తినిచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మరొక ఎయిర్పోర్ట్ భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ గతంలో ఒక సైట్ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది దానికి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ స్టడీ అప్పుడు చేశాం కానీ అక్కడ ఉన్నటువంటి హిల్స్ వల్ల అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ స్ట్రక్చర్స్ వల్ల అది ఫీజిబుల్గా లేదు అని తెలియజేసిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్గా ఇంకో సైట్ చూపించారు ఆ సైట్కి కూడా మొన్న ఇరవై మూడు జనవరి ఈ యొక్క సంవత్సరంలోనే దానికి ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి మళ్ళీ మా ఎయిర్పోర్ట్ అథారిటీ టీంని పంపించాం ఫీజిబిలిటీ స్టడీ చేసిన తర్వాత కొన్ని రిమార్క్స్ వాళ్ళు తెలియజేశారు ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి కొంత డేటా కావాలని స్టేట్ గవర్నమెంట్ కూడా మేము సూచించాం ఆ డేటా అంతా కూడా వచ్చిన తర్వాత ఫీజిబిలిటీ మీద నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సూచించినటువంటి ప్రాంతం ఉందో అది కానీ ఫీజిబుల్గా ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా మరొక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు మీరు చూస్తే దేశంలో చిన్న చిన్న నగరాలు చిన్న చిన్న ప్రాంతాలు కూడా ఎయిర్పోర్ట్ కోసం డిమాండ్ చేస్తున్నాయి గతంలో అయితే రాష్ట్రానికి ఒక ఎయిర్పోర్ట్గా ఉండేది ఎక్కడ ప్రధాన నగరం ఉందో ఎక్కడైతే రాజధాని ఉందో అక్కడ నుంచి ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది ఒక నానుడిగా ఉండేది కానీ ఈరోజు పెద్ద ప్రాంతం కాదు చిన్న ప్రాంతం కాదు ఎక్కడ ప్రజలు ఉంటున్నారో అక్కడ ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేటటువంటి ఆలోచన ఒక యాస్పిరేషన్ ఈరోజు భారతీయులందరిలో కూడా వచ్చింది సుమారు ఐదు వందల నలభై మూడు మంది దేశవ్యాప్తంగా ఏ ఎంపీ నాకు కలిసి వచ్చినప్పుడు పార్లమెంట్లో కలుస్తున్నా సరే ప్రతి ఒక్కరు కూడా మా ప్రాంతంలో ఉన్న ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయండి పద్ధతి చేయండి లేకపోతే లేకపోతే మళ్ళీ అక్కడ ఒక అయినా ఏర్పాటు చేయండి అని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు దీనికి కారణం ఏంటంటే కేవలం అందరూ ఫ్లైట్లో తిరగాలనే ఆలోచనే కాదు ఒక ఎయిర్పోర్ట్ కానీ ఒక ప్రాంతానికి తీసుకొని వస్తే దాని తాలూకా ప్రభావం ఆ డెవలప్మెంట్ ఆ ఏరియా మీద ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం అందరూ తెలుసుకోవాలి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కానీ పర్యాటక రంగం కానీ జాబ్ క్రియేషన్ కానీ లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ ఇలా ఏ రంగం తీసుకున్న ఒక్క ఎయిర్పోర్ట్ అనే పేరుతో ఒక దగ్గర ఎక్కడైనా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలే ఈరోజు మారిపోయే పరిస్థితికి వస్తుంది ఆ శక్తి ఒక ఎయిర్పోర్ట్కి ఈరోజు ఉంది అది ప్రజలు కానీ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు పెట్టాలనేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాయి అది దేశానికి కూడా అది ఒక మంచి ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అందులో వరంగల్ లాంటి ప్రాంతం పర్యాటక రంగానికి ఈరోజు దేశ నలుమూల నుంచి కాదు ప్రపంచ నలుమూల నుంచి కూడా వరంగల్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఒక మంచి అవకాశం అక్కడ ఉంది టెక్స్టైల్ ఇండస్ట్రీకి ఒక మంచి అవకాశం వరంగల్ ప్రాంతంలో ఉంది అలాగే విద్యకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ రోజుల నుంచి వరంగల్ అని అంటే విద్యకి ఒక ప్రధానమైనటువంటి కేంద్రం వరంగల్ నగరం అటువంటిది మన ఎయిర్పోర్ట్ కానీ ఇన్ని ఎంత ఆపర్చునిటీ ఎంత పొటెన్షియల్ ఉన్నటువంటి వరంగల్ ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ మనం ఇవ్వగలిగితే బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో డెవలప్ అయ్యి ప్రధానమైనటువంటి నగరాలు దేశంలో ఉండేటటువంటి ప్రధాన నగరాలతో పోటీ అవకాశం వరంగల్ ప్రాంతానికి వస్తుంది అది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకు ఆలోచన మరొక విషయం షేర్ చేసుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా తొంభై ఎనిమిదిలో ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రాలకున్నప్పుడు ఆయన ఆలోచనతో అక్కడ అంగీకరించి ఆ రోజు ఒక విత్తనం అనేది శంషాబాద్లో ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనే విత్తనం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వేశారు ఆ రోజుల్లో శంషాబాద్ అని అంటే ఎవరికి ఎక్కడుందో కూడా సరిగ్గా తెలియదు అసలు నగరం అంతా హైదరాబాద్ ఎక్కడున్నప్పుడు శంషాబాద్లో ఎయిర్పోర్ట్ పెడితే ఎవరు వెళ్తారు ఏం జరుగుతుందని అనుకునేవాళ్ళు దానికి కూడా ఐదు వేల ఎకరాలు కావాలా ఎయిర్పోర్ట్ కని అనేవాళ్ళు ఈరోజు ఎయిర్పోర్ట్ తాలూకా చుట్టుపక్కల మీరు ప్రాంతం చూస్తే ప్రపంచంలో ఉండేటటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఎయిరోస్పేస్ ఇంజనీరింగ్కి ఎయిరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఐటీ సర్వీసెస్కి హాస్పిటాలిటీ సర్వీసెస్కి ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా వచ్చాయి శంషాబాద్లో ఏ రకంగా రియల్ ఎస్టేట్ పెరిగిందో చూశారు శంషాబాద్ నగరమే ఏ రకంగా డెవలప్ అయిందో మీరు చూశారు మరి అలాంటిది ఆ రోజు ఆ తో కానీ అక్కడ మన ఎయిర్పోర్ట్ పెట్టకపోతే ఎంత పెద్ద ఆపర్చునిటీ మనం లూజ్ అయిపోయి ఉండేవాళ్ళం ఒకసారి గమనించండి కాబట్టి ఎయిర్పోర్ట్లు అనేటటువంటివి కేవలం ఈ రోజు ఉండేటటువంటి కనెక్టివిటీ గురించే కాదు మనకి భవిష్యత్తులో కూడా దాని తాలూకా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఒక ఆలోచనతో మనం ముందుకు నడవాలి హంషాబాద్ అలాగే మనకి బేగంపేట ఎయిర్పోర్ట్ ఉంది ఇంకోటి వరంగల్ ఎయిర్పోర్ట్ ఈరోజు వస్తుంది మిగిలిన ప్రాంతాలు కూడా ఏవైతే కొన్ని రిక్వెస్ట్ వస్తున్నాయో వాటిని కూడా ఫీజిబిలిటీ మేము స్టడీ చేస్తున్నాం కొన్ని ప్రాంతాల్లో రిస్ట్రిక్టెడ్ ఎయిర్ స్పేస్ ఉంది ఇండియన్ ఎయిర్ ఎయిర్ ఫోర్స్ తాలూకదో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ తాలూకో వాళ్ళ తాలూకా యాక్టివిటీ ఆ ప్రాంతాల్లో ఉండడం వల్ల ఎయిర్పో ఎయిర్ స్పేస్ అంతా కూడా రిస్ట్రిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళ తాలూకా పర్మిషన్స్ తీసుకోవాలి వాళ్ళ తాలూకా ఎప్రూవల్స్ తీసుకోవాలి అప్పుడు కానీ అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి మా తరఫున కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం తెలంగాణ అన్ని రకాలుగా కూడా డెవలప్ చేయాలన్నది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ఆలోచన కేంద్రం నుంచి దీనికి ప్రత్యేకంగా ఒక వారధిలాగా కిషనాన్న పనిచేస్తున్నారు క్యాబినెట్లో నేను ప్రత్యక్షంగా ఎన్నో సందర్భాల్లో చూశాను అలాగే ఎక్కడెక్కడ వేరే కార్యక్రమాల్లో కూడా చూస్తుంటాను ఎక్కడ అవకాశం వస్తే తెలంగాణకి అభివృద్ధి కోసం ఏ రకంగా మనం సహకరించాలి నిధులు ఎలా తీసుకొని రావాలని ప్రప్రథమంగా కేంద్రంలో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి కిషనన్న గారు అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు భవిష్యత్తులో చేయడానికి ఒక మంచి అవకాశాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి అలాగే నేను కూడా రిప్రజెంట్ చేసే తెలుగుదేశం పార్టీ నాకు జన్మనిచ్చినటువంటి స్థానం ఈ తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే అటువంటి రాష్ట్రానికి ఎంతో రుణపడి ఉన్నాం చాలా ప్రేమ చాలా అభిమానం మాకు ఇచ్చారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతం గురించి మన రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటారు అటువంటి రాష్ట్రానికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఈరోజు రిప్రజెంట్ చేస్తూ మళ్ళీ ఆ రుణం ఈ రకంగానైనా తీర్చుకునే అవకాశం నాకు కూడా దక్కడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చిత్తశుద్ధితో పనిచేసి మా మినిస్ట్రీ ద్వారా ఈ యొక్క ప్రాంతానికి ఒకటి ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ ఎలానో ఉంది అలాగే ఏవియేషన్ కూడా ఒక హబ్ హబ్స్ ఇక్కడ క్రియేట్ చేయాలి ఏవియేషన్కి సంబంధించి ఎయిరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అవి వస్తే మన యువకులకి కూడా చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది దాన్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం ప్రధానమంత్రి గారు కూడా ఆయన తాలూకా ఆలోచన ఎక్కడెక్కడో విదేశాలలో ప్లేన్లు అన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి మన దేశంలో మనం ఎందుకు ప్లేన్ మ్యానుఫ్యాక్చర్ చేసుకోకూడదని ప్రధానమంత్రి గారు కూడా ఎప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటారు మ్యానుఫ్యాక్చరింగ్ని మనం ఈ ఇండియాలోకి తీసుకొని రావాలని ఇండియాలోకి తీసుకొని వచ్చినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ని హైదరాబాదు హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో తీసుకొని రావాలని మేము కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది వెదర్ పరంగా కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఎయిర్పోర్ట్ ఈ రకంగా ఒక ప్లానింగ్ పద్ధతిలో ముందుకు నడుస్తున్నాం ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి క్లియరెన్స్ అన్ని రకాలుగా కూడా చేశాం మిగిలింది ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తయితే గ్రౌండ్ లెవెల్లో కూడా పనులు స్టార్ట్ చేయడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి మేము సిద్ధంగా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది వీలైనంత త్వరగా ల్యాండ్ ఎక్విజిషన్ చేయగలిగితే ఏదైతే ఈరోజు ప్రజల్లో కూడా ఉత్సాహం చూస్తున్నాను ముఖ్యంగా వరంగల్ ప్రాంత ప్రజల్లో నాకు తెలిసి వాళ్ళు కూడా ఇంకా అవ్వదులే అన్నటువంటి ఒక అనుమానంకి వచ్చేసినట్టున్నారు ఇంకా ఎన్నో సందర్భాల్లో డిస్కషన్ జరగడం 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 అక్కడే ఆగిపోవడం వల్ల కానీ ఇప్పుడు అన్ని రకాలుగా సహకరిస్తూ ఈరోజు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తున్నాం ఇంకెందులో ఆలస్యం జరగకూడదు అనేదే మా తానుకు ఆలోచన ఎయిర్పోర్ట్ అథారిటీ మాస్టర్ ప్లాన్తో సహా సిద్ధంగా ఉన్నారు ఏ రకంగా అక్కడ ఎయిర్పోర్ట్ రావాలి రన్వే ఎలా రావాలి టెర్మినల్ బిల్డింగ్ ఎలా రావాలని సో ల్యాండ్ ఎక్విజిషన్ కోసం ల్యాండ్ కోసం ఈరోజు వేచి చూస్తున్నాం అది కూడా వచ్చిన వెంటనే పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ